మంచి మంచిర్యాల బోర్డు ఎందుకు తీసినట్టండి? దుమ్ము పడుతుందా? దుమ్ము పడితే మీద బట్ట కప్పరాదా? ఇది ఎక్కడి దాని ఆనాడు దాని కాస్ట్ ఇలా దాన్ని తీసిర్రు. ఒకలేమో కమిషనర్ తెలియదంటారు, ఒక నాయకుడేమో నేనే తీసినట్టు. ఇలా దాని కాస్ట్ ఎవరు బేర్ చేస్తారు? తీయడానికి మొత్తం డ్యామేజ్ చేసింది కదా, దాని అయ్యే కాస్ట్ ఆయన పెట్టిన కాస్ట్ ఎంత, ఇవాళ ఎవరు పెడతారు డబ్బులు? అవి ఎవరు పెడతారు? ఇవన్నీ లెక్కలు ఉన్నాయి. వాళ్ళు కూడా మూడు నాలుగేళ్ళ కేసులు పెడతారు. ఇవన్నీ ఊకుంటామా? దాని డబ్బులు కూడా రేపు ఎవరు తీసిండ్రు అది కూడా మేము చూడాల్సి వస్తుంది, అది కూడా చేయాల్సి వస్తుంది భవిష్యత్తులో. మున్సిపాలిటీ కూడా డెఫినెట్గా దాని మీద ఎందుకు తీసిండ్రు అనేది వస్తుంది. నీకు దుమ్ము పడితే మీద పట్టేయచ్చు, దుమ్ము దులిపచ్చు. బహుశా ఇరవై లక్షలు అనుకుంటే బహుశా దాన్ని ఏది మంచి మంచి వాళ్ళకు మంచి మరి తీసి పెట్టాలా కదా, ఎందుకు పెడతలేరండి? అంటే మంచి మంచి ఉండద్దు. మొన్న స్వామి అయ్యప్ప స్వామికి వస్తే నేను కూడా దానిలో అరగంట సేపు కూర్చున్నా. స్వామి అన్నాడు, పేరులో ఉంది మంచిర్యాల. ఆ స్వామికి మనం చెప్పలేదు కదా, కేరళ నుంచి ఎక్కడి నుంచి వచ్చారు, పేరులో ఉంది మంచిర్యాల, మంచి మంచిర్యాల, మీరు మంచి వాళ్ళని అంతా స్వాములే ఎక్కడి నుంచి వచ్చిన అతను కూడా స్వామి చెప్తే ఇకన్నా ఈ ఈ ప్రేమ్ సాగర్ నాయకత్వాన్ని మంచి మంచిర్యాల కూడా తీసేసింది. మా మీద ఆనాడు శ్మశాన డబ్బుల విషయంలో మేము ఏమి ఎవరికి ఒకరు ఒక్క రూపాయి ఇట్లా చేతిలో ముట్టలేదు, ఆరు చేశారు, ఇచ్చే అందరు పైసలు ముట్టిన సందర్భం. మరి ఆయన బాకీ కూడా నేను డిమాండ్ చేస్తున్నా, నేను అందరినీ నెలలోపడి ఇస్తాను, వాళ్ళు అడుగు అవసరం లేదు, ఈయనే మొత్తం పిలిచేయాలి. ఇక్కడ ఉన్నాయి మంచిగా ఇచ్చే పైసలు. ఒకటో రుణమాఫీ ఒకసారి అనౌన్స్ చేయమను, రుణమాఫీ అనౌన్స్ చేయమను, మొత్తం మందికి ఎంతమంది అంటే అప్పుడే బయటకు వస్తాయి. ఇవన్నీ ఐదు వందల యాభై కోట్లు ఈ మంచిర్యాల, ఇది మంచిర్యాల నియోజకవర్గానికి బాకీ పడ్డాయి. నేను మొత్తం లెక్కలు తీసిన. మరి ఇవన్నీ వీటి సంగతి ఏందే? వీళ్ళ ఐదు వందల యాభై కోట్లు నువ్వు జనానికి వచ్చే పైసలు చేసినావా చేయలే? ఒక రేషన్ కార్డు ఇచ్చినానే, ఒక రేషన్ కార్డు ఏదో నా మాత్రం కొన్ని బస్సు గీసి అయింది, నేను కూడా పూర్తిగా కాదని వీల్లేదు. బస్సు అయింది, బస్సు తక్కువ చేశారు. ఇంకో ఇంకో రెండు ఏంటంటే నలభై శాతం యాభై శాతం అవి ఇస్తుంది, కరెంటు ఉన్నా అవి ఇస్తుంది. ఎందుకంటే నేను కూడా ఆయన లెక్క ఏం కాలేదు అనా నేను అంటాను, అయింది అయింది అంటాను. ఏది బస్సులో బస్సులు తక్కువ చేశారు, ఇబ్బంది పడతారు వాళ్ళు కూడా. మహిళలు అంటాం ఒకసారి ఎందుకు ఇంకా మాకు ఈ పైసలు బాగున్నాయి. ఆ గ్యాస్ ఉన్న కరెంటు ఓ యాభై యాభై శాతం ఇస్తున్నారు కాబట్టి కొంత అంటే ఎల్ఎంబీఎల్ విషయంలో కానీ, అంతరం బ్రిడ్జ్ విషయంలో కానీ, ఇప్పుడు శ్మశాన వాటిక ఏదైతే ఆయన కొన్నామో గడ్డ మీద ఉంది, ఆయన వాళ్ళకు లబ్ధిదారులకు యజమానులకు డబ్బులు ఇచ్చేసాం. గడ్డ మీద కడితే బాగుంటుంది, అదొకటి. రెండోది ఇందాక నేను చెప్పాను, మనిషి మనోభావాలు చెప్పాను నేను, అయినా గోదావరి దగ్గరనే ఉండాలి. మీరు బాగా మీరు అబ్జర్వ్ చేసుకోండి. అంటే ఆనాదిగా వస్తున్న ఆనవాయితీ ప్రతి నెల ఖచ్చితంగా మీటింగ్లు పెట్టాలి, ఏదో ఒకటి.
ఓ మోషన్కు నెల రెండు నెలలు, ఎంపీకి రెండు నెలలు, ఎన్ని మీటింగ్లు పెట్టారండి? ఎన్ని మీటింగ్లు పెట్టారు? ప్రతి నెల ఒక పద్ధతి మీటింగ్లు పెట్టి సమాచారం తీసుకోవాల్సిన కార్యక్రమం. అప్పుడు మేము ఇది తెచ్చాం, ముస్లింకు ఆఖరి సఫర్ ఆఖరి సఫర్ అని తెచ్చాం. అది ఓపెన్ అయినా ఇంకా కాలేదు, కాలేదు. క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ తెచ్చాం, తెలియదా? ఇవన్నీ అంటే ఎందుకు ఎందుకు ఇవన్నీ శ్రద్ధ. ఇవాళ క్లీన్ అండ్ గ్రీన్, అక్కడ పార్కు ఐకే అయితే మనం చూసిన హైటెక్ సిటీలో ఆ పోషమ్మ గుడి దగ్గర మొత్తం చెట్లు మొలిచినాయి పదిహేను కింద. మేము ఆనాడే మాట్లాడినాం, మాట్లాడితే మాట్లాడితే మళ్ళీ ఏం చేశారు. ఎంత ఎంత నీట్గా ఉండాలి చెప్పండి, ఎంత నీట్గా ఉండాలి. ఇంకా ఇంపార్టెంట్ వర్కులు, ఇప్పుడు ఇంపార్టెంట్ వర్క్ ఆన్ మేము బైపాస్ రోడ్ అయితే కౌన్సిలర్ స్వయంగా వ్యతిరేకించారు. బైపాస్ రోడ్డు పద్నాలుగు కోట్లు పెడితే ఒక యాభై లక్షలు మున్సిపాలిటీ పెడుతున్నావో పెద్ద ఆనాడు కాంగ్రెస్ వస్తుంది మున్సిపాలిటీ ఎట్లా పెడతాను. ఆ రోడ్ ఎవరు నడుతున్నారండి? బైపాస్ రోడ్ ఎవరు నడుతున్నారు? మంచిర్యాల ప్రజలు లేకపోతే జనం ఎవరు నడుతున్నారండి? వ్యతిరేకించినా వ్యతిరేకించలేదు. ఇంకొక మాట కూడా, అంత ఆయనకి ఎంత కుళ్ళు అంటే బ్రహ్మాండంగా డివైడర్ కట్టినాం, బ్రహ్మాండంగా లైట్లు పెట్టినాం, ఆ డివైడర్లో చెట్లు పెట్టి నీరు పోతే ఏం పా ఏం పాపం అవుతుందయ్యా? అంటే దివాకర్ రావు ఈ రోడ్డు చేసిండు, ఈ దివాకర్ రావు అప్పుడు ఎమ్మెల్యే డివైడర్ కట్టిండు, దాంట్లో చెట్లు పెడితే అందంగా ఉంటుంది, ఇది దివాకర్ రావు చేసిండు, దివాకర్ రావు చేసిండు, దివాకర్ ఎందుకు పేరు అనేది ఒక దుర్బుద్ధి అవునా కదా చెప్పండి. వాస్తవం చెప్తున్నా. ఎందుకు నేను మేము అన్ని పెట్టలే. ఎక్కడ ఒకసారి కొంత డివైడర్ అయితే, ఒకసారి బతుకమ్మకు ముందు మీకు గుర్తుంది లేదో, కొంత డివైడర్ అయితే అందులో చెట్లు పెట్టి బుగ్గలు కట్టి కొబ్బరి మాటలు కట్టి బ్రహ్మాండంగా లుక్ చేసినాం. ఇది కొంత దూరం అయితేనే. ఎందుకే చెట్లు పిచ్చి మొక్కలు మొలుతున్నాయి డివైడర్లో. ఇక్కడ అండర్ బ్రిడ్జ్ అంత పెద్ద అండర్ బ్రిడ్జ్ అయితే ఒక్కసారి వెళ్తే పెద్ద ఫోటోలు దిగారు అక్కడ. నీకు ఈర్ష్య కదా అంటే దివాకరం చేస్తే అది చేయదు ఈర్ష్య అవునా కదా చెప్పండి. వాస్తవం ఈర్ష్య మనకు పేరు వస్తుంది, అందుకే ఇవన్నీ కొలగొట్టా. ఇవాళ అండర్ బ్రిడ్జ్ ఉపయోగం లేదా చెప్పండి. మరి ఈ మున్సిపల్ మారినాక నీళ్ళు వచ్చినాయి, అప్పుడు వీళ్ళు ఏం చేసిందండి? ఈ మున్సిపల్ చైర్మన్ గారు మారినాక నీళ్ళు వచ్చిన అదేంటండి? ఆనాడు ఈ జంక్షన్ చేస్తే ఓ నానా రాదంతం చేసింది, అక్కడనే సెల్ఫీలు దిగారు కదా, అక్కడనే సెల్ఫీలు దిగారు కదా. ఇంకా నాలుగు కోట్లు మున్సిపల్ నుంచి బీట్ రోడ్లు పెట్టాం, అది ఎందుకు చేస్తలేరండి? ఎందుకు చేస్తాడు మరి? అప్పుడేదో నెలకే నేను నీళ్ళు ఇచ్చాను అన్నాడు, అప్పుడే నీళ్ళకు నీళ్ళు ఇచ్చాడు అంటే మొత్తం అప్పుడే అయిందా? నూట రెండు కోట్లు తీసుకొచ్చి ఫారెస్ట్ పర్మిషన్ రెండు సంవత్సరాలు కష్టపడితే అక్కడ గుట్ట మీద పర్మిషన్ వచ్చింది. ఒక నాయకుడు అన్నారు, ఆయనతో అవగాహన లేదా, ఫారెస్ట్ పర్మిషన్ తెచ్చుకోవాలని. ఎస్, ఇలా మాట్లాడుతున్నారు. ఇదే ఎన్హెచ్ రోడ్డు శ్రీరాంపూర్ ఎస్ఆర్ మణికాంచి అక్కడ అరుణాక నగర్ దాకా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆగి ఉన్నది ఎన్హెచ్ పర్మిషన్ లేక. మరి సంవత్సరం అయిందిగా, మీ నాయకుడు మరి పర్మిషన్ ఎందుకు లేదా రోడ్డుకు? రోడ్డు వైండింగ్ కాలేదు తెలుసుగా మీకు. ఎస్ఆర్ బండి కంటే అక్కడ దాకా రోడ్డు వైండింగ్ కాలేదు, అప్పుడు పర్మిషన్ దొరకలేదు. ఎన్నో ప్రయత్నం చేసినాం, ఢిల్లీ పోయినాం, ఎంపీ గారు మేమంతా ప్రయత్నం చేసినాం, ఐకే రెడ్డి మా ఫారెస్ట్ మినిస్టర్ ఒక మూడు సార్లు మీటింగ్ పెట్టిండ్రు. అంటే ఇది గుట్ట మీద కట్టిన దానికి ఆయనతో అవగాహన లేకుంటే ఎట్లా కట్టింది అంటారు అన్నారు వాళ్ళ నాయకులు. ఇక దానికి సపోర్ట్లు కొడతారు. మరి ఇప్పుడు పన్నె ఏడాది అయింది కదా, ఈ ఎన్హెచ్ రోడ్ పర్మిషన్ ఎందుకు ఇవ్వడం లేదు? మన చేతులు లేదు పర్మిషన్ దృష్టిలో పెట్టుకోండి అనొచ్చు కదా. అండర్ బ్రిడ్జ్ ఉపయోగపడతలేదు చెప్పండి. ఎంత వాల్యూ వచ్చింది, ఎంత రేటు పెరిగింది ఒక్కసారి ఆలోచించండి. ఆనాడు బ్రిడ్జ్ మీద మంచిగా కలకలాడింది, లైట్లు కనబడుతున్నాయా? బ్రిడ్జ్ మీద కలకలాడుతున్నాయా? ఏం పోతే చెప్పండి. ఇలా శ్రీరాంపూర్ కాంచి అరుణ అక్కడ ఇందారం కాంచి మొత్తం లైట్లు రాత్రి వచ్చిందంటే ఇంత పెద్ద ఎక్కలేదు. మొన్న మొన్న గోదావరి కాంచి పెట్టారు, ఇప్పుడు ఎంత ఎక్కడ పెట్టలేదు. ఎంత బాగున్నదండి, పెట్టచ్చు కదా. ఐదు పది లక్షలు పెద్ద ఖర్చా చెప్పండి, ఐదు పది లక్షలు పెద్ద ఖర్చా చెప్పండి. అగ్రిమెంట్ అయినా కూడా చేయకుండా ఆపిందంటే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇలా మంచిర్యాల నియోజకవర్గం ఉన్నదా లేదా చెప్పండి. ఇది నేనడం కాదు, చాలామంది అంటున్నారు, మాకు మేము గొప్ప చెప్పుకోం, ఆయన ఉన్నప్పుడే బాగుండే, ఆయన ఉన్నప్పుడు బాగుండే మమ్మల్ని పట్టుకొని ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బాగుండే, ఇక్కడ దివాకర్ ఉన్నప్పుడు బాగుండే ఇలా అంటున్నారు జనం. నేనేమంటున్నావు నీకు తెలియదు, నేనేమంటున్నా తెలుస్తుందా? మన వీపు మనకు కనబడదు. ఈవెన్ నా సిడిపి వర్క్స్ కూడా అది కూడా దాదాపు రెండు కోట్ల అరవై లక్షలు ఇంతవరకు ఒక్కరిని దాన్ని ఎక్కడ చేయనిచ్చలేదు. ఇది ఎక్కడ ఏమండి? నేను నా నాకు అధికారం, ఈవెన్ నా వర్క్స్ సిడిపి మళ్ళీ క్యాన్సిల్ చేసే అధికారం లేదు, క్యాన్సిల్ చేసే అధికారం లేదు. సేమ్ వర్క్ చేయాలా, ఆ ఎమ్మెల్యే మాట ఏది ప్రభుత్వం అదే చేయాలి తప్ప ఒకవేళ అక్కడ పని అయితే కదా వర్కే క్యాన్సిల్ అవుతుంది. అదేంటిదండి అంటే ఇది చక్రాధిపత్యం కాదా? ఇది ఇదేనా ప్రజల నుంచి గెలిచిన తర్వాత నువ్వు ఒక వర్క్ లోపల ఇదేనా చెప్పండి, సమాధానం చెప్పండి. ఇంకోటి ఇది కూడా, ఇది చాలా ఆరోపణలు చేశాను మా మీద, చాలా ఆరోపణలు. ఆరోపణలకు ఆయనకు నోటికి తాళం లేదు, ఏది పడితే అనుకుంటూ పోతారు. అంతమంది ఆరోపణలు చేస్తే ఒక్కరిని ఒక్కడు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. నా మీద విద్యుత్ మీద కూడా ఆరోపణలు చేశారు, అంటే ఓట్లు దండుకోవడానికి, మళ్ళీ ఏదో తప్పుడు కేసు పెట్టడానికి ఆరోపణలు చేశారు చేశారు. సిద్ధి వినాయకుడి మీద అక్కడ అన్నాడు, ఏస్ సిద్ధంగా ఉన్నా. సిద్ధి వినాయకుడి మీద మేము మే ఇద్దరం, మీరు ఓలో తయారు కాండి, ఒట్టుకు ఆయన్ని ఇంకోలో ఆయన తయారు చేసుకోవాలి. సిద్ధి వినాయకుని మీద మా మీద చేసిన ఆరోపణలు మళ్ళీ వినాయకుని సాక్షిగా దివాకర మీద, విజిత్ మీద, అది గంజాయో లేకపోతే ఇంకోదో ఏదో దాని ఉన్నది కదా, దాని మీద నువ్వు ఆరోపణ చేసినావు కదా, ఆరోపణ చేసినావు కదా, నువ్వు అనగలుగుతావా? అదొక్కటే కాదు, నీ మీద నమ్మకం లేదు, నువ్వు ఒట్టు పెట్టుకుని నీ మీద నమ్మకం లేదు, ఎందుకంటే నువ్వు స్వయంగా నాకే ఒట్టు పెట్టుకున్నావు, ఏది నేను డీసీపీ చైర్మన్, మళ్ళీ నీ మీద నమ్మకం లేదు. నువ్వు ఇంకో నువ్వు ఇంకో పేరు తయారు చేసుకో మీ కుటుంబ సభ్యులు, మేము కూడా మేము మా కుటుంబ సభ్యులు, నేను విజయ్. అక్కడే కాదు, మళ్ళీ నేను సవాల్ చేస్తున్నా, రమా సత్యనారాయణ స్వామి వెలిసిన దేవాలయం గూడెంలో, ఆ గూడెం గుట్టెక్కి మొక్కుకొని గుట్ట కిందకి వచ్చి గుట్ట కిందకి వచ్చి ఆనాడు చేసిన ఆరోపణలు దివాకర్ మీద విద్యుత్ మీద చేసిన ఆరోపణలు ఇది నిజమని ఒక్కసారి నువ్వు కాక నీదలా డిసైడ్ చేసుకో. వాళ్ళతో అనిపించే అనిపిస్తావా అనిపిస్తావా? మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఎందుకు ఈ మాట అంటున్నంటే, నువ్వు చెప్పినప్పుడు ఈ ఈ ఈ కాన్స్టిట్యూన్సీలో కాదు, ఈ జిల్లానే కాదు, పక్క జిల్లాలో కాదు, రాష్ట్రంలో కూడా ఎవరు ఒప్పుకోలేదు, ఎవరు నమ్మలేదు నీ తప్పుడు ఆరోపణలని. అందుకే దీనికి మేము సిద్ధం, అన్నిటికీ మేము తయారు లేము. సాధారణంగా రా ఎక్కడ కూడా ఎవరు కూడా ఒట్టు పెట్టుకోరు. కానీ నువ్వు చేసిన ఈ ఆరోపణలు ఈ ఆరోపణలు గంజాయి కానీ సూపాయి కానీ నువ్వు అనాలే. దేవుని దగ్గర పోయి దర్శనం చేసుకొని నీతో ఇంకొకరు నేను పేరు చెప్పా, మేమేదో చెప్తున్నాం. మళ్ళీ కింది కార్యకర్తలు కాదు, ఈ కింద వాళ్ళతో ఏదో ప్రెస్ మీట్ పిలిచి అట్లిట్ అనిపిస్తే ఎవరు ప్రెస్ మీట్ పెడతారు, ఎవరు ఏ రకంగా అంటారు, మొత్తం మేము రాసుకొని పెడుతున్నాం. నాలుగేళ్ళే ఏమి వెనుక ముందేం లేదు. నాలుగేళ్ళ తర్వాత ఇందిరాగాంధీ వస్తున్న ఓడిపోయిన సంగతి తెలుసు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళకే నాలుగు రోజులు ఇరవై ఆరు సీట్లకే పరిమితమైంది. ఇవాళ గదే పరిస్థితి అవుతుంది. ఇది అంటే ఆరోపణలు చేస్తే నిరూపించుకోవాలా. ఇవాళ నేను ఏదైతే మాట మాట్లాడుతున్నా ప్రతి మాట ప్రతి మాట భగవంతుని నమ్ముకునే మాటను తప్ప నేను తప్పు మాట్లాడలే మాట్లాడే అవసరం నాకు లేదు. ఇవి ఇన్ని ఈ విధంగా ఇంకా ఇంకా చెప్తుంటే అసలు అసలు చెప్తుంటే అసలు ఏమని చెప్పాలి మాకే అర్థమవుతుంది. ఏ రకంగా మంచివాళ్ళంతా శ్మశానం అయిపోయింది. ఇవాళ స్వచ్ఛందంగా చేసుకుంటున్నట, స్వచ్ఛందంగా కూలగొట్టుకుంటారా? ప్రజలు బాగా గమనిస్తున్నారు. వస్తే పార్లమెంట్ నిన్ననే పాస్ అయింది, ఎప్పుడు ఎన్నికలు వచ్చే తెలియదు. అప్పుడు ప్రజలు ఏ రకంగా గుణపాఠం చెప్పాలని డెఫినెట్ గుణపాఠం చెప్తారు, దానిలో ఏమాత్రం అనుమానం లేదు. మేమేదో తొందరపడతలేం, మనం ఇప్పుడే పదవి కాలం మేము పోతే పదవి లేకపోతే నువ్వు ఎట్లుంటావు సంగతి తెలుసు. మేము పదవి ఉన్నా లేకున్నా ఏదో మా సింపుల్ జీవితం అని ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? బెండకాయ లాంటిది, మంచిర్యాల అంతరం బ్రిడ్జు నువ్వు ఎందుకు చేయడం లేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? మరొక ప్రతిపాదన దేనికోసం అంటే మంచిర్యాల ప్రజలపై, మంచిర్యాల జిల్లా ప్రజలపై, ఇతర జిల్లాల ప్రజలపై మరి అంత కోపం నీకెందుకు అంటే కేసీఆర్ దివాకర్ మొదలుపెట్టింది చేయొద్దని ఒక ఒక ఆలోచనతోటి నువ్వు చేస్తలేవు. వేరే ప్రతిపాదన ఇది నూట అరవై నాలుగు కోట్లయితే ఐదు వందల కోట్లు అది అవసరం లేదు. ఆల్రెడీ ఎల్లంపల్లి ప్రాంతంలో జనం పోతున్నారు. ఇది నూటికి నూరు శాతం మంచిర్యాల అంతరం బ్రిడ్జి కోరుకుంటున్నారు. నువ్వు మంచిర్యాల మీద ద్వేషం కక్షతోటి చేయడం లేదు. గతంలో మంచిర్యాల జిల్లా అంటే నువ్వు బెల్లంపల్లి జిల్లా అన్నావు, దానికి నిదర్శనం ఇది చేయకపోవడం అనే మాట కూడా ఇది చెప్పడం జరిగింది. ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, మంచిర్యాల అంతరం బ్రిడ్జి చేయవలసిందే. చేయకపోతే ప్రజలు రేపు రానున్న ఎన్నికల్లో ఏ రకంగా గుణపాఠం చెప్తారనే సంగతి కూడా ప్రజలు దాన్ని ఆలోచిస్తారు.